మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే టాయ్స్ అండ్ గిఫ్ట్స్ అవన్నీ చూసేసాం కదా. ఇప్పుడు మనం సెవెన్ సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి ఒకసారి. మనకి సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఏమేమి ఉన్నాయో తెలుసా? మనకి ఫ్లవర్ డెకరేషన్స్ అనమాట. ఫంక్షన్లో కానీ మన ఫ్లవర్ డెకరేషన్స్ మనం యూజ్ చేస్తాం కదా, హల్దీస్ కానీ ఇలాంటి అవన్నిటికీ ఫంక్షన్ యూజ్ చేసేటి డెకరేషన్స్ ఉన్నాయి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటితో పాటు మనకి ఇందులో ప్లేట్స్, గ్లాసెస్, కప్స్, స్పూన్స్ ఇవన్నీ మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకే ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసేద్దాం రండి. ఇక్కడ మనకి మన అంటే ఫంక్షన్స్లలో ఇట్లా మన రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, ఇందులో మనకి ఫ్రూట్స్ ఫ్రూట్ ఫ్రూట్స్ పెట్టేసి మనకి రిటర్న్ గిఫ్ట్స్లో ఇస్తాం. అంటే మనము ఎంగేజ్మెంట్స్లలో కానీ ఇంకా పెళ్ళిలో కానీ మనం ఫ్రూట్స్ పెడతాం కదా, ఇందు అందులో పెట్టి ఇవి ఇందులో పెడతారనమాట. ఫ్రూట్స్ పెట్టేసి దానిపైన మనకి నెట్ వస్తుంది అనమాట. ఇలా ఇదొక ఇదొక డిజైన్ అనమాట. ఇందులో మనకి సైజెస్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇదొక డిజైన్ మనకి రెడ్ నెట్ వచ్చిందనమాట ఇందులో. దీనికి ఇది చాలా ఇంతకుముందు మనము చిన్న సైజ్ చూసాం కదా, ఇది కొంచెం పెద్ద సైజు. మళ్ళీ ఇది రౌ సర్కిల్లో ఉందన్నమాట. మళ్ళీ ఇంకొక ప్యాటర్న్ ఇట్లా మనకి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. మళ్ళీ మనకి హుడ్లో కూడా దొరుకుతాయి అనమాట. ఇట్లా ఇందులో కూడా మనకి ఫ్రూట్స్లో పెట్టి ఇట్లా కూడా మనం ఫ్రూట్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనకి ఇంట్లో కూడా యూజ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే మనకి మన ఫ్రూట్ డెకరేషన్ ఇప్పుడు కొత్తగా ఒకటి చూ చూపిస్తాను చూడండి. హుడ్తో అనమాట ఇది చేసింది. ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. కొత్తగా న్యూగా యూనిక్గా చాలా బాగుంది. దీని షేప్ వచ్చేసి యాపిల్ షేప్లో వచ్చింది అనమాట. చూసండి ఎంత బాగుంది, హుడ్తో చేశారనమాట ఇది. మనకి ఇంకా ఇవి డోర్ డెకరేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది మనకి బాల్కనీలో అంటే గార్డెన్గా చేసుకుంటున్నారు కదా, ఇవి దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఫ్లవర్స్, మళ్ళీ ఇవి వచ్చేసి లీవ్స్ అనమాట. చాలా బాగున్నాయి కదా లీవ్స్, ఆర్టిఫిషియల్ లీవ్స్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇలాగే మనకి ఇంకా కొన్ని కూడా ఉన్నాయన్నమాట డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి. ఇవి చాలా బాగున్నాయి కదా. ఇది ఇది మనకు వచ్చేసి దేంతో చేస్తారంటే హులెన్ ఉంటుంది కదా, హులెన్ థ్రెడ్, దాంతో ప్రిపేర్ చేస్తారనమాట. ఇందులో మనకి చాలా అంటే ఇంకా కలర్స్ కూడా మనకి ఇందులో ఉన్నాయన్నమాట. చాలా డిజైన్స్ కలర్స్ కూడా మనకి ఇందులో దొరుకుతాయి. ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని మనకి డోర్ డెకరేషన్స్ కానీ ఫంక్షన్స్ కానీ డెకరేషన్స్ చేసేటివి కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది ఇది ప్యాటర్న్. అంటే ఫ్లవర్స్ వచ్చినాయి మధ్యలో వైట్ పింక్ ఇలాంటి మనకి ఒక సెట్ అనమాట ఇది. మళ్ళీ ఇందులో మనకి ఇంకా డిఫరెంట్ ఇది ఒకటి సెట్, ఫ్లవర్స్ మన డోర్కి వేసుకోవచ్చు, మనం ఇంకా దేనికైనా ఫంక్షన్స్ కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్ అనమాట. ఇందులో కలర్స్ కూడా మనకి గ్రీన్ కలర్లో కూడా వచ్చింది, రెడ్, ఎల్లో అండ్ ఆరెంజ్. మొత్తం ఒకటి వచ్చేసి మొత్తం ఆరెంజ్లోనే వచ్చినాయి. మళ్ళీ ఇదొక ప్యాట్ ఇది ఇందులో మళ్ళీ లీవ్స్ అనమాట, సిల్వర్లో లీవ్స్ వచ్చినాయి. మళ్ళీ ఇంకా గోల్డ్లో కూడా మనకి ఇలాంటి చిన్న చిన్న లీవ్స్ వచ్చాయి అనమాట. ఇంకా చాలా ఉన్నాయి కలర్స్, అటు ఒకసారి చూసేసుకోండి ఒకసారి ఎన్ని కలర్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. నేను ఫ్లవర్ డెకరేషన్ చూపిస్తాను. అంటే మనము ఫంక్షన్స్ వల్ల బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా డెకరేషన్స్ లాగా, ఇలా వస్తాయి అనమాట. చూసేసండి ఎంత బాగుందో ఇది పింక్ కలర్లో. మళ్ళీ అలాగే మనకి రెడ్ కలర్లో కూడా ఉంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో కలర్స్ కూడా మనకి దొరుకుతాయి అనమాట. ఇందులో మనం ఇంతకుముందు చూసాం కదా. సో ఇంకా మనకి ఎల్లో కలర్ది కూడా చూసేయండి. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అనమాట. చూడండి ఇందులో వైట్, ఇంకా చాలా కలర్స్ ఇందులో ఉన్నాయి. చూసేసేయండి, ఇందులో వైట్ ఉంది, ఇంకా చాలా కలర్స్ మనకు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మనకి డోర్స్కి వేసేసుకో వేసేటివి కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. డోర్స్కి కూడా వేసుకోవచ్చు మనం, మన డెకరేషన్గా కూడా మనకి బ్యాక్ సైడ్ ఇట్లా వేసుకోవచ్చు. అలాగే ఇంకా కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది చూసేయండి, ఇది కూడా వేసుకోవచ్చు, ఎంత బాగుందో. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇందులో ఇంకా డిజైన్స్ కానీ ఇట్లా డోర్స్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్. ఇంకా ఇలా మనకి ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి మనకి ఫంక్షన్స్లో వేసుకోవచ్చు, మనం ఇంట్లో కూడా డోర్స్ కానీ ఇంకేమైనా దేనికైనా డెకరేషన్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చాలా ఉన్నాయి చూసేయండి. ఇంకా ఫ్లవర్స్లో ఇంకా చాలా ఉన్నాయి ఐటమ్స్, ఇక కలర్స్లో ఉన్నాయి మనకి మనకి different different patterns, different different designs, చాలా కలర్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. చూసేయండి ఎన్ని ఉన్నాయో. ఇది మనకు వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్గా యూజ్ చేస్తారు మన డెకరేషన్గా. మళ్ళీ ఇది బాల్కనీలో కూడా యూజ్ చేసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ లాగా. మళ్ళీ చాలా బాగుంది కదా, ఎంత చూడడానికి నిజంగా లీవ్స్, చిన్న చిన్న లీవ్స్ చాలా బాగున్నాయి కదా చూడండి, నిజ రియల్ లీవ్స్ లాగానే ఉన్నాయి. ఇంకొక లీవ్స్ చూపిస్తాను. ఇలా చూడడానికి రియల్గానే ఉన్నాయి కదా ఇది. మనం ఇవి ఇంట్లో షోకేస్ లాగా కుండీలలో పెడతాం కదా, అవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నమాట. అవి చూడండి ఎంత బాగున్నాయి, వైట్ కలర్స్ వచ్చినాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. పింక్, ఆరెంజ్, ఇట్లా డిఫరెంట్ కలర్స్లో మనకు దొరుకుతాయి అనమాట. మనకి లీవ్స్ అనమాట. ఇది ఆరెంజ్ కలర్ లీవ్స్ ఎంత బాగున్నాయి చూడండి, ఆర్టిఫిషియల్ లీవ్స్. మళ్ళీ లీవ్స్ ఇంకా గ్రీన్లో కూడా ఉన్నాయన్నమాట. మనకి గార్డెన్స్ లాగా యూజ్ చేస్తాం కదా మనకి ఆడిప్పుడు చాలా బా బా అంటే బాల్కనీలో ఇట్లా గార్డెన్ లాగా చేస్తున్నారు కదా, మినీ గార్డెన్. ఇది మనీ లీవ్స్ అనమాట ఇవి. ఇది కూడా మనకి బాల్కనీలో కానీ ఇంకా దేనికైనా యూజ్ చేసుకో, మన డెకరేషన్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఫ్లవర్ వాజ్లో పెట్టేటి కూడా ఫ్లవర్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లాంటి చాలా డిజైన్స్ కూడా నేను ఒకటే చూపిస్తున్నాను, కాకపోతే ఇంకా చాలా డిజైన్స్ ఇక అక్కడ చూసేయండి ఎంత బాగున్నాయో.
మనం ఇంత ముందుకైతే సెకండ్ ఫ్లోర్లో అన్ని డెకరేషన్స్, ఫ్లవర్ డెకరేషన్స్ అవన్నీ చూసేసాం కదా. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయో చూసేద్దాం రండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇంకా డెకరేషన్స్ అనమాట. ఇది మన ఫంక్షన్స్లలో కానీ మనకి వినాయక చవితికి ఇట్లాంటి వాటికి మనం యూజ్ చేస్తాం కదా, ఇవి దుర్గామాతకు కానీ ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ అనమాట. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇవి పెద్ద సైజ్, ఇవి చిన్న సైజు, ఇంకా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. మళ్ళీ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి మనకి. సైజెస్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్లో కూడా మనకు దొరుకుతున్నాయి అనమాట. ఇంకా అలాగే వచ్చేసి మనకి ఇక్కడ లైటింగ్స్ అనమాట. మనకు దీపావళికి అన్ని సెలబ్రేట్ చేసుకోవచ్చు, చాలా డెకరేషన్స్ పెట్టుకుంటాం కదా అట్లా అనమాట. ఏ టైప్ అయినా మనకి ఏ ప్యాటర్న్ అని ఇక్కడ ఏ చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇది చూసండి ఎంత బాగుందో, ఇది కూడా లైటింగ్స్ అనమాట. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ దీపావళికి కొంతమంది ఆర్టిఫిషియల్ దీపాలు కూడా పెడతారు కదా, అంటే లైటింగ్స్ వచ్చే దీపాలు. సో అలా అవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఎట్లాంటి డిజైన్స్ అయినా ఏవైనా సరే మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇంకా చాలా అంటే లైటింగ్స్ వచ్చే లైటింగ్స్ ఉన్నాయి, మళ్ళీ బాల్స్ ఇట్లాంటివి కూడా ఉన్నాయి అనమాట. ఇంకొచ్చేసి మనకి చూసేయండి ఎంత బాగుందో, ఇది కూడా లైటింగ్స్ అనమాట. ఇక్కడ ఎంత బాగుందో ఇది, ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా ఇంట్లో కానీ మనకి లైటింగ్స్ అయినా ఫంక్షన్స్ వచ్చినా కానీ ఇట్లా మనం పెట్టుకోవచ్చు. అలాగే ఇది ఒక ప్యాటర్న్, ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది కూడా దీపాలు హ్యాంగింగ్స్, ఇట్లా ఇందులో మనకి దీపం ఇట్లా పెట్టుకో పెట్టుకునేది అనమాట. ఇది కూడా హ్యాంగింగ్స్. సో బాగుంది కదా మనకి దీపాలు పండే చాలా లైటింగ్స్ వచ్చేది కూడా మనకి బాగున్నాయి ఇక్కడ లైటింగ్స్ తోని. ఇంకా ఇందులో మనకి దీపం పెడితే ఇంకా చాలా లుక్ వస్తుంది అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కాఫీ కప్ రిటర్న్ గిఫ్ట్ లాగా కూడా ఇచ్చుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ కూడా మనకు ఉన్నాయి. ఇలా కప్స్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో కూడా మనకి సైజెస్ లో కూడా ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే పిల్లలకి కంబాక్స్ డిఫరెంట్, ఇదొక ప్యాడ్ మనం చూసాం కదా కంబాక్స్ కంబాక్సెస్, ఇదొక టైపు, ఇదొక ప్యాటర్న్ లాగా. మళ్ళీ అలాగే మనకి పౌచెస్ లో కూడా మనకి దొరుకుతాయి చూడండి. ఇదొక డిజైన్, ఇది ప్లేన్ లో వచ్చేసింది డిజైన్ మనకి స్మైలీ ఇమేజ్ వచ్చేసి ఇదొక డిజైన్ అనమాట. ఇదొక డిజైన్. ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి పౌచెస్ లో కూడా మనకి. అలాగే పిల్లలు కొంతమంది హాబీస్ ఉంటాయి కదా, మనం ఇంతకుముందు నెట్లో మనకి డెకరేషన్స్ ఫ్రూట్ డెకరేషన్ చూసేసాం కదా. ఇది మనకి వచ్చేసి ఇది కూడా ఫ్రూట్ డెకరేషన్స్ అనమాట. చిన్నగా ఉంది సైజు. మనకి ఇది వచ్చేసి గోల్డ్ గోల్డ్ కోటెడ్ లో వస్తుంది అనమాట. ఇది ఇది చూడండి ఎంత బాగుందో. ఇది గోల్డ్ ఫ్రూట్స్ దీనిపైన పెట్టుకొని డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాగే మనకి సిల్వర్ లో కూడా మనకి దొరుకుతుంది. చూడండి ఎంత బాగుందో సిల్వర్ లో ఇది. ఇలా మనకి సిల్వర్ లో దొరుకుతాయి. ఇందులో చాలా డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అదే ఉంది. మళ్ళీ ఇవన్నీ మనకి ట్రేస్ ట్రేస్ లో కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా కూడా ఉంది మనకి ట్రేస్ లో. ఇలా కూడా మనకి ఇది సిల్వర్ లో ఉంది. మనకి ఇందులో గోల్డ్ కూడా అవైలబుల్ ఉంటది. ఇలా కూడా ఉన్నాయి అనమాట. ఇది కూడా ఫ్రూట్స్ they. చూడండి ఎంత బాగుంది ఇది లీఫ్ లా ఇది.
సో ఇలా మనకి రిటర్న్ గిఫ్ట్స్ చాలా ఉన్నాయి. హుడ్లో ఉంది, ఇలా ఉంది, చాలా అంటే చాలా ఉన్నాయి మనకి fruit decorations items return gifts లాగా చాలా ఉన్నాయి. చూసేసేయండి ఒకసారి ఎంత బాగున్నాయి ఇవన్నీ. ఇది హుడ్లో ఉన్నాయి, హుడ్లో ఇలా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా బాగున్నాయి ఇవన్నీ ట్రేస్. చూసేసుకోండి ఒకసారి. మనకి రిటర్న్ గిఫ్ట్స్ లాగా వచ్చేసి ఇలా కూడా ఉన్నాయి అనమాట. గోల్డ్ కోటెడ్ వచ్చి దానిపైన మనకి డిజైన్ ఎంత బాగుంది చూసారు కదా. ఇలా ఇందులో సైజెస్ కూడా మనకు ఉన్నాయి. ఇది ఒక సైజు ఉంది చూడడానికి చిన్నగా, ఇలా మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా యూనిక్గా మనకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఇవ్వు ఇచ్చుకోవచ్చు. చూసేయండి ఏమేమి ఉన్నాయి ఇక్కడ సైజెస్ చూసేసుకోండి. మళ్ళీ ఇలా వచ్చేసి మనకి పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. చూసేయండి ఇక లంచ్ బాక్సెస్ పిల్లలకి, స్కూల్ పిల్లలకి, కా అంటే స్కూల్ పిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇంక ఇటు వచ్చేస్తే వాటర్ బాటిల్స్ పిల్లలకి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ మనకి. ఇవి కూడా ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి అన్నమాట లంచ్ బాక్స్. మనకి ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్స్ మనకి ఎవరైనా అంటే ఫంక్షన్స్ అయినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, అట్లా ఇలా కూడా బాక్సెస్లో కూడా మనం ఇచ్చు ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది గ్లాస్ ఇలా కూడా చాలా బాగుంటది, నీట్ అంటే యూనిక్గా మనకి ఇవ్వడానికి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్లో. ఇలా కూడా చాలా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కూడా మనకి బాక్సెస్ దొరుకుతాయి అనమాట. ఇదొక టైప్ ఇంతకుముందు మనం చూసాం కదా, ఇలా కూడా మనకి ఇచ్చుకో ఇలా ఇవ్వచ్చు. ఇంకా చాలా డిఫరెంట్గా ఇంకా బాక్సెస్ మనకి దొరుకుతాయి. అలాగే మనకి పిల్లలకు వచ్చేసి పిల్లలకు కూడా పిల్లలకు వచ్చేసి మనకి పెన్సిల్స్ ఇట్లా షార్ప్నర్స్ ఇట్లా ఇవి కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్లా ఇవ్వచ్చు. ఇందులో కూడా చాలా ఉన్నాయి. ఇంకా అలాగే మగ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. మగ్స్ ఒక ప్లేట్ లాగా ఇలా కూడా వచ్చాయి అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఇలాగే కప్స్ ఇట్లాంటివి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇంకా ఇక చూసేయండి ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ అవన్నీ చూసేసుకోండి. మళ్ళీ అలాగే చూసుకుంటే ఇట్లా ఇట్లా కూడా ప్యాటర్న్ మనకి ఇట్లా కూడా ఉంది అనమాట. స్ట్రాబెర్రీ లాగా చాలా బాగుంది కదా. ఇలా కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫ్లాగ్స్ ఉన్నాయి. మళ్ళీ మోస్ట్ ఫంక్షన్లో హల్దీ ఫంక్షన్లో యూజ్ చేసేటి కుర్తాస్ కూడా ఉన్నాయి. సైజెస్ చాలా సైజెస్ ఉన్నాయి ఇక్కడ. అంటే మనం హల్దీ ఫంక్షన్స్కి మ్యాక్సిమం ఎల్లోనే యూజ్ చేస్తారు కాబట్టి సైజెస్ అందరికి వచ్చే సైజెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇంక చూసేసుకున్నట్టయితే మనం బర్త్డే పార్టీస్కి యూజ్ చేసే ప్రతి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి, చూసేసేయండి. అంటే ఇవి వచ్చేసి గన్స్ అన్నమాట. గన్స్ చూసేస్తారు కదా, ఇవి గన్స్. మళ్ళీ మాస్కులు కూడా మనం కింద చూసినట్టయితే ఇక్కడ కూడా మనకి ఇక్కడ కూడా ఉన్నాయి ఇవన్నమాట. ఇవేమో వచ్చేసి లెటర్స్, ఇవి లెటర్స్ ఇవి మన బర్త్డేస్లో యూజ్ చేస్తాం కదా ఆ లెటర్స్ ఇవి. ఇంకా చాలా ఉన్నాయి, చూసేసేయండి. ఇక్కడ మొత్తం క్రోన్స్ ఉన్నాయి, బాల్స్ ఉన్నాయి. చూసేసారు కదా మరి, అంటే డెకరేషన్స్ ఐటమ్ ప్రతి ఒక్కటి ఉందన్నమాట ఇక్కడ. బర్త్డే పార్టీస్ కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఫ్లవర్ డెకరేషన్స్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఏ టు జెడ్ ఇక్కడ మనకు దొరికేస్తుందండి. ఇది ఎక్కడ షాప్, ఇది షాప్ నేమ్ ఏంటో తెలుసా మీ అందరికీ? Radha krishna enterprises. ఇది ఎక్కడో కాదండి, మన కమలా నగర్ శివాలయం ఆపోజిట్నే ఉంటుందన్నమాట. ఇది మనకి ఇక్కడ ఈ గిఫ్ట్స్, ఈ డెకరేషన్ ఐటమ్స్లో మనకి ప్రతి అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వీళ్ళు ఇస్తారనమాట. మరి మీరు ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇంకా మా వీడియోస్ మీకు రావాలి, నోటిఫికేషన్స్ ద్వారా ద్వారా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.